అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి మా పీజీలో చికెన్ ఎట్లా తయారు చేస్తారో చూపిస్తబోతున్నా మీకు. సో మా పీజీ ఓనర్ వచ్చేసి మా ఊరు వాళ్ళే. సో నాకు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది వీడియో షూట్ చేసేదానికి. సో ఈరోజు సండే కాబట్టి ఒక సండే చికెన్ బిర్యానీ చేస్తారు, ఒక సండే మాకు వచ్చేసి చికెన్ కర్రీ చేస్తారు. సో ఇలా మాకు డైలీ మారుతూ ఉంటుంది వీక్లీ వైజ్. సో అందులో అమ్మ ఉప్పు, కారం, అలానే కొన్ని టమాటకాయలు పేస్ట్ వేసి ఉడకబెడుతుంది. సో తర్వాత కూరగాయలు కట్ చేసి లైక్ ఆనియన్స్ అవన్నీ మిక్సీ పెట్టేసి వేస్తూ ఉంటారు అన్నమాట.
అంటే కేజీ కోవచ్చు అన్నమాట ఎర్రగడ్డలు ఇప్పుడు ఎక్కువ ఉంటాయా?
కేజీ 2 కేజీలు.
అయ్యా
ఏంది గడ్డలు ఎన్ని? 4 5 ఉంటాయి ఎంత కేజీ?
8 కేజీల చికెన్కి 2 కేజీలు ఎర్రగడ్డలు అన్నమాట.
మట్టి ఆ కవర్లోనే ఉండవు, ఇప్పుడు చెక్క ఉండే కవర్లోనే చూపిస్తాను అవన్నీ.
పెట్టద్దు యూట్యూబ్లో వీడియో
నన్నది దబ్బవు.
నిన్ను చూచే
బిర్యానీ చేసి మసాలా వేసేప్పుడు అన్ని చెప్తా.
హీరో మామా మామా యూట్యూబ్లో ఫేమస్ అవుతావు. పాయ్ పోయిండు. ఏ నువ్వు లేకపోయేసరికి పోయిండు.
ఏంది బాబా రోడ్డు తెచ్చాడు?
ఎన్ని 60 రూపాయలు, 120 రూపాయలు కేజీ. వాడు అడుగుతాడు ఎందుకు వచ్చే నువ్వు ఓకే అనేమన్నా ఆడ అసలు లేవు.
50 రూపాయలు అడిగాడు.
ఇది గాయస్ చూసినారా ఎంత రేట్లు ఉన్నాయో?
దాంట్లో వేసేస్తారు అండి మిరగాయ.
పన్నీరు
తీసుకోతా గ్రూప్లో పెడతా
And auntie hold. Uncle, uncle, that one.
వద్దు
చూపి.
Huh?
Uncle నై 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 నై
Uncle, nahi, no. Uncle, every day.
నై నై Third.
No. Night, night, come here.
వాడు నీ సంసారాన్ని కూడా వచ్చాడు మామ ఖచ్చితంగా.
నైట్ తాగుతాడా?
Night, come here.
తాగేసి వెళ్ళిపోతా డైలీ.
డైలీ తాగుతాడా?
Every night, he come here.
ఇడికొచ్చి తాగిపోతాడు.
Only 7 times.
That's good. Now she won't understand.
ఎవరు
Just kidding. Uncle, no drink.
అది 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 Cover మీద
Uncle diet.
నీ సంగతి
బాటిల్ bottle CC camera.
I'm taking.
Oh cover. అది కాదు, అది కాదు, అది కాదు, వేరే. ఓకే బాబాయ్.
అందరి
ఓకే.
Cook also. He also very cold.
కుక్కు కూడా తాగుతాడా?
Cook also medicine.
Medicine.
తాగొద్దు, మ్యారేజ్ కాంది.
భయం.
No, it's okay, auntie. Oh, yeah.
పాప ఎవరు?
Now girls also drinking.
అందరు డ్రింకింగ్ నాకు
ఎవరన్నా తాగుతారా? తాగొద్దు. చిన్న పాపలు కదా, మీరు తాగొద్దు.
పెళ్ళి.
Means?
ఆరోగ్యం పాడైపోద్ది.
Very bad habit.
బేడ తాగొద్దు.
ಬೇಡ.
Then why you are here?
I was thinking something is birthday, right? Cake cutting like that I came.
No, he went to
Bullshit guy.
He went to terrace and he didn't. Ah, nahi. <laughs>
Lighter bro.
Waiter waiter waiter.
Where's lighter? I don't know. I don't smoke. Wait, I bring lighter. There, there.
Thanks Prasad.
ఇంకా
మేము చెప్పినాం లేట్ అవుతుంది.
ఒరే తాగు, నేను లేట్ అయితే తాగు, మీతో తాగు.
ఇంత ఎందుకులే ఓపి.
ఉందిలే.
చెప్పినాం బాబాయ్.